రంగారెడ్డి జిల్లా కోర్టులో తొమ్మిదవ అదనపు జడ్జిపై జరిగిన దాడి ఘటనను వరంగల్ న్యాయవాదులు ఖండించారు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న నిరసన కార్యక్రమాల్లో భాగంగా హన్మకొండ అదాలత్ ముందు బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అడ్వకేట్లు నిరసన వ్యక్తం చేశారు న్యాయవాదులు నేరం రుజువు కావడంతో శిక్ష విధించిన జడ్జిపై చెప్పుతో దాడి చేయడం దారుణమన్నారు దాడి చేసిన నిందితుణ్ణి కఠినంగా శిక్షించడమే కాకుండా కఠినమైన చట్టాలు తేవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు కోర్టు హాలులో జడ్జిపై చెప్పు విసరడం అత్యంత దుర్మార్గపు చర్యగా అభివర్ణించారు. పోలీస్ ఎస్కార్ట్ సిబ్బంది వైఫల్యం వల్లే జడ్జిపై దాడి జరిగిందని అన్నారు. ఇలాంటి ఘటనలు న్యాయవ్యవస్థను నిర్వీర్యం చేస్తాయని ఆవేదన వ్యక్తం చేశారు. న్యాయవాదులకు రక్షణ చట్టం తేవాలని డిమాండ్ చేశారు. వైపర్ బిల్ క్లోగని లేదు అనేక రూపాల్లో యావ నిరసన వ్యక్తం చేస్తున్నటువంటి దాంట్లో బారాశాంప్ సీనియర్ జూనియర్ మహిళా న్యాయవాదులకు అందరికీ కూడా రెండు బార్ అసోసియేషన్ల పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ మన ఐక్యతను మన సమస్యల సాధన కోసం కూడా ఇదే దిశగా కొనసాగాలని నేను పదే పదే అప్పటికి ఎప్పటికి కూడా చెప్తున్నటువంటి అంశం ఈ ప్రభుత్వాలు తక్షణమే న్యాయవాదుల రక్షణ చట్టాన్ని ఏర్పాటు చేయాలనేది డిమాండ్ చేస్తూ దానికి అనుగుణంగా కూడా మనం ఉద్యమించాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేస్తూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ న్యాయ వ్యవస్థపై దాడులను ఖండించండి న్యాయ వ్యవస్థపై దాడులను ఖండిద్దాం న్యాయ వ్యవస్థపై దాడులను ఖండిద్దాం న్యాయ వ్యవస్థపై దాడులను నిన్న మధ్యాహ్నము పదకొండు గంటల సుమారులో రంగారెడ్డి జిల్లా తొమ్మిదవ అదనపు కోర్టు జడ్జ్ హర్ష గారి మీద ఒక కేసులో హాజరైనటువంటి నిందితుడు గతంలోనే తన మీద నేరారోపణ రుజువై శిక్ష విధించడం అనేది జరిగింది జైలు నుంచే హాజరైనటువంటి ఆ నిందితుడు ఆ జడ్జి మీద చెప్పుతో దాడి చేసి అంటే విశ్లేషడం అనేది జరిగినటువంటి ఘటన న్యాయ సమాజం మొత్తం సభ్య సమాజం కూడా ఒక అవమానకరంగా భావించాల్సినటువంటి ఘటనగా మేము భావిస్తున్నాం ఎందుకంటే న్యాయమూర్తిగా ఒక స్వేచ్ఛాపూరితమైనటువంటి వాతావరణంలో విచారణ కొనసాగించాల్సినటువంటి విద్యుత్ ధర్మాన్ని నెరవేర్చేటువంటి వాతావరణం న్యాయమూర్తులకు ఉండాలి కానీ ఈ ఘటనలు జరగడం మూలంగా ఒక అభద్రతతో న్యాయమూర్తులు వ్యవహారం చేస్తే అది పరిధిలో న్యాయం జరగదు అనేటువంటి తీరు కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది న్యాయవాదులు కానీ న్యాయమూర్తులు కానీ వారి వ్యక్తిగత ప్రయోజనాల కోసం పనిచేయడం అనేది ఉండదు కక్షిదారుల నిందితుల హక్కుల కోసం మాత్రమే పరిధిలో బాధితుల పక్షం వహించేటువంటి బాధ్యతను చట్ట పరిధిలో నెరవేర్చేటువంటి రాజ్యాంగ పరిధిలో నెరవేర్చేటువంటి బాధ్యతలను న్యాయవాదులు న్యాయమూర్తులు స్వీకరించడం అనేది జరుగుతుంది కానీ కక్షిదారులు వారి వ్యక్తిగత ప్రయోజనంతో ఉంటారు వారి వ్యక్తిగత ప్రయోజనానికి అనుగుణంగా న్యాయం జరగలేదనే పేరు మీద న్యాయవాదులను న్యాయమూర్తులను లక్ష్యంగా చేసుకుని దాడులు చేయడం అనేది ఒక దుర్మార్గపూరితమైనటువంటి విధానంగా మేము భావిస్తున్నాం అందుకే న్యాయమూర్తి మీద జరిగినటువంటి దాడిని మేము న్యాయవాదులుగా కూడా ఇది న్యాయ వ్యవస్థ మీద జరిగినటువంటి దాడిగా భావించే ఇవాళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం అనేది జరిగింది మేము డిమాండ్ చేస్తున్నటువంటి అంశం ఏమిటంటే ఘటనకు కారకుడైనటువంటి నిందితుడి మీద చర్యలు తీసుకోవడమే కాకుండా ఈ ఘటనలు పునరావృతం కాకుండా ఉండాలి అంటే మేము గత కొద్ది కాలంగా డిమాండ్ చేస్తున్నటువంటి రక్షణ చట్టం ఏదైతే ఉందో దాన్ని తక్షణమే ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము ఈ ప్రభుత్వాలను డిమాండ్ చేస్తున్నాం అది మాత్రమే పరిష్కార మార్గము అది కనుక కాకపోతే ప్రజాస్వామ్య వ్యవస్థకు ఆయుపట్టువైనటువంటి న్యాయ వ్యవస్థే అభద్రతలో ఉంటే ఈ దేశమే అభద్రతకు గురి అయినటువంటి పరిస్థితిగా కొనసాగుతుంది అని చెప్పేసి ఈ ప్రభుత్వాలను హెచ్చరిస్తున్నాం నా పేరు తీగల జీవన్ గౌడ్ జిల్లా బార్ అసోసియేషన్ అధ్యక్షుడి వరంగల్ రంగారెడ్డి జిల్లా న్యాయమూర్తి అది హర్ష మేడం జడ్జి గారిపై ఒక నిందితుడు చెప్పుతో విసిరి భయకంపితలు చేయడం ఆమె పట్ల దృష్టిగా ప్రవర్తించడం బెదిరించడం ఒక నిందితుడు చేసిన ఒక దుశ్చర్యను మేము తీవ్రంగా ఖండిస్తూ ఇది ఒక న్యాయ వ్యవస్థపై జరిగిన దాడిగా మేము భావిస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాలలో మళ్ళా కొంచెం ముప్పసిల్ కోర్సులలో మున్సిపల్ కోర్ట్స్లల్లో తాలూకా కోర్టు అన్ని కోర్సులలో ఇది వల్ల న్యాయవాదుల అందరము ముక్త ఖండంగా ఖండంగా ఖండిస్తూ ముక్త ఖండంతో ఖండిస్తూ ఇవాళ మేము కోర్ట్స్ విధులు బహిష్కరించినాం ఈ యొక్క న్యాయమూర్తిపై జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం న్యాయమూర్తుల రక్షణ చట్టాలను న్యాయవాదులపై జరుగుతున్న దాడులను ఖండిస్తూ న్యాయవాదులు న్యాయమూర్తుల చట్టాలని ఏర్పాటు చేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తారు